డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం మొల్లేటిమోగలో ఓ కుటుంబ తాటాకు ఇళ్లను కూల్చేసి వాళ్లను కొట్టి గాయపరిచిన కొత్తపాలెం గ్రామానికి చెందిన కాలాడి అచ్చిబాబు కుటుంబం. వివరాల్లోకి వెళ్తే మొల్లేటి మేఘాలో 30 సంవత్సరాల కాపురం ఉంటున్న కాలాడి సూరిబాబు కుటుంబంపై దాడి చేసి వాళ్ళు నివసిస్తున్న తాటాకు ఇళ్లను కూల్చివేశారు అంటూ మీడియా ముందుకు వచ్చారు. పెద్ద తరహాగా వెళ్లి ఏంటి దౌర్జన్యం చేస్తున్నారని అడిగిన గ్రామ సొసైటీ ప్రెసిడెంట్ కాలాడి కాయరాజును ఎక్కువగా మాట్లాడితే నీ ఇల్లు కూడా కూల్చేస్తామంటూ బెదిరించారు. గ్రామస్తులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ కాయరాజు వాపోయారు. ఇదే గ్రామంలో కూల్చిన దగ్గర నేను ఇల్లు కడతా, ఎవరు వస్తారో రండి అంటూ సవాలు విసురుతున్నారు అంటూ తెలిపారు. కాలాడి సూరిబాబు కుటుంబం మాట్లాడుతూ ఈ రోజు మా కుటుంబాన్ని రోడ్డుపై పడేశారు, చిన్నపిల్లలని చూడకుండా మమ్మల్ని కొట్టారు అంటూ మహిళలు కన్నీళ్లు పెట్టుకున్నారు. మాపై కత్తులు పట్టుకుని వస్తున్నారని, వీళ్ల వల్ల మాకు ప్రాణహాని ఉంది, దయచేసి రక్షించండి అంటూ వేడుకున్నారు. దయచేసి మేము నివసిస్తున్న తాటాకు ఇళ్లను మాకు ఇప్పించవలసిందిగా వేడుకుంటున్నాము.
లోడర్ మీద కూర్చోవాలి. ఆ లోడర్ పక్కన పెట్టేశారు సామాన్లు అండి. కొట్టిన వాళ్ళు అచ్చిబాబులు, వరదరాజు, సీదారు, ఇంకా ఈరవేణి, రాంబాబు.
చెప్పు.
10 మంది కొట్టారండి వాళ్ళు. వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ కొడుకులు వచ్చి కొట్టేశారండి. ఏంటండి అని మేము వచ్చేసి భయపడిపోయి మేము వచ్చేసినప్పటికి వాళ్ళు పెత్తందారులు వెళ్తే వాళ్ళని కూడా ఏదో ఎదిరిచ్చారంటండి. ప్రెసిడెంట్ని, రాజు ప్రెసిడెంట్ కాలాడి రాజు, మా ఊరు ముల్లడి మా వాళ్ళు అండి. వాళ్ళు అడిగారంట. మేము వచ్చేసిన తర్వాత మేము భయపడిపోయి వచ్చేసామండి. కత్తులు అట్టుకుని వచ్చారండి వాళ్ళు. వాళ్ళు చూసి భయపడిపోయి కత్తులు అట్టుకుని వచ్చారండి. వాళ్ళు ఎప్పుడు చంపేస్తారా అనేసి వచ్చేసామండి హాస్పిటల్కి, ముమ్మడారు హాస్పిటల్కి. కేసు పెట్టామండి. ముమ్మడ ఇది కాట్రేనికోనని. దయచేసి మమ్మల్ని కాపాడండి. మేలుకుంటున్నామండి. మా పిల్లల్ని జల్లల్ని రక్షించాలి, లేకపోతే రోడ్డు మీద పడిపోతాం. మాకు ఉన్నాక ఇల్లు లేదు, మాకేమీ లేదు. మరి ఉన్నాక మీలే న్యాయం చెయ్యాలి. ఆడపిల్ల కూడా జాలి లేదండి. అదిగోన్నాడు.
వద్దు.
బాబండి ములోడు మొగండి దౌర్జన్యంగా వచ్చేసి కొత్తపల్లిదారి అచ్చిబాబులు వాళ్ళ కుటుంబం సభ్యులు అంతా కూడా వచ్చేసి దౌర్జన్యంగా ఇల్లు గిల్లు పీకేసి దాని వస్తువులు అన్నీ కూడా లాక్కుంటూ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతులకి ఇవన్నీ సామాన్లు ఇల్లు గోడలు గీళ్ళు అన్నీ పీకేసి దౌర్జన్యంగా చేసేసారండి. చేసేతులకు పిల్లల్ని భార్య, మా భార్యని, మా పిల్లలు ముగ్గురు నలుగురిని కొట్టేశారండి. మెత్తగా కొట్టేసి ఒత్తు బంగారం ఏమో ఒక 6 కాసులు లాక్కుపోయారండి. 3-4 లక్షలేమో క్యాష్ అండి. ఇంట్లోకి వచ్చి అన్నీ కూడా దౌర్జన్యం చేసేసి అవన్నీ కూడా గోడల గీళ్ళ పీకేసి మొత్తం అన్ని సైడ్లు పక్కన నెట్టేసి అవి రోడ్డు పక్కన ఆడేశారు. ఆడేసి చెడ్డ దౌర్జన్యం చేశారండి. మొత్తం అనుకూలంగా కత్తులు అట్టుకుంటే ఇవన్నీ.